ఏమో అనుకున్నాం గానీ మన శివరాం ఆఫీసులో పిల్లైనా ఇంట్లో పులయ్యా భార్యను చెప్పు చేతల్లో పెట్టుకున్నాడు. నువ్వు నోరు మీ, ఇందులో భూతేమీ లేదు.
నువ్వులు అనకముందే నూనెతో వచ్చి నిలబడేలా చేశాడు.
నా భార్య కూడా ఉంది, నా చేత
వంట చేస్తుందా?
అది మన ఆఫీసులో అందరూ చేసే పనే కదా సార్. గురువు గారు భార్య ఇంట్లో అంట్లు కూడా తోవిస్తుంది సార్.
తోముతాను. ఏమిటి తప్పేమిటి? మహామహా శ్రీకృష్ణుడు అంతటి వాడే పెళ్ళం కాళ్ళు పట్టాడు తెలుసా?
అయితే గురువు గారు రిటైర్ అయిన తర్వాత మాలిష్ పని చేసుకోవచ్చు.
Good morning sir. Good morning sir.
Go to your seats. Come on, sit. Mister Sivaram, office అయిన తర్వాత నువ్వు నాతో రా. నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. అండర్స్టాండ్?
అలాగే సార్.
గోవిందా గోవిందా, మన శివరాము గారి ఉద్యోగం గోవిందా.
ఆఫీసులో మీటింగ్ పెట్టాడని మన బాసు కోపం వచ్చినట్టుంది. గతంలో ఇలాగే ఒకడిని ఆఫీస్ అయ్యాక బయటికి తీసుకెళ్లి డిస్మిస్ ఆర్డర్ చేతిలో పెట్టాడు. మన శివరాం
గురుగారు గురుగారు అవుట్ అని అనటంలో భూతం లేదు కదా?
లేదురా. కొట్టారంటే నీ సారీ సార్, సారీ. నేను sir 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 sorry sir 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 నా మాట నమ్మండి సార్, నేనేం తప్పు చేయలేదు సార్. ఆఫీస్ స్టాఫ్ అంతా ఏదో మాట్లాడుకుంటుంటే నేను కూడా సరదాకి.
నో, నేను నమ్మను. నువ్వు అసలే నాటకాలు రాయడివి. నిన్న నువ్వు నీ భార్య మీద అశాంతి జలాయించడం అది నాటకం కాదు. ఆ లక్ష్మి నాటకాలు అమ్మాయి కాదు.
కాదు సార్, లక్ష్మి నా భార్య సార్, మీ మీదొట్టు. నా భార్య నా కంటి చూపుకే భయపడేటట్టు పూర్తి కంట్రోల్లో పెట్టుకున్నాను సార్.
నిజమా?
అవును సార్. అవును, ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారు, ఇదేనా సార్?
అదే అది అదే ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదయ్యా. నీకు ఒక విషయం చెప్తాను, ఎవరితో చెప్పవు కదా?
పర్లేదు చెప్పండి సార్.
ప్రామిస్?
ప్రామిస్. సార్ ఏమైంది సార్? అయ్యో, ఎందుకు బాధపడుతున్నారు సార్? చెప్పండి సార్.
పులికి ఆపోజిట్ ఏమిటయ్యా?
పులికి ఆపోజిట్ పిల్లి.
నువ్వు మీ ఇంట్లో పులి అయితే నేను మా ఇంట్లో
పిల్ల సార్. ఆఫీస్లో మా అందరికీ సింహ స్వప్నంలా ఉండే మీరు ఇంట్లో ఆఫ్టర్ ఆల్ పెళ్ళాం ముందు పిల్ల.
పిల్లైనా పర్వాలేదయ్యా, పిల్లి పిల్ల బాబా బాబా, నీలాగా పెళ్ళ మీద అసాధి చలాయించడం ఎలాగో చెప్పి పుణ్యం కట్టుకోవయ్యా, ఆ తర్వాత అసహించుంది కానీ.
చైని. మిస్టర్ పురుషోత్తం, ఆ పైపు ఇలా ఇవ్వండి.
శివరాం, నేను నీ బాసుని, టెన్షన్ పెట్టకు.
ఊరుకోండి సార్. ఇంట్లో పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోవడానికి ధైర్యం లేని మీరు నన్ను బెదిరిస్తారా? ఇదిగో, ఇక నన్ను బెదిరించారో ఉద్యోగానికి రాజీనామా చేసి మీ విషయం ఊరంతా చెప్పేస్తాను. అప్పుడు మీ సీటి సింపుల్గా సిరిగిపోద్ది. Follow me.
అధికారం చేతికి రావాలంటే అసలు అధికారం ఎలా పోగొట్టుకున్నారో తెలియాలి. మగవాడి జీవితంలో తొలి రాత్రి అంటే శోభనం రాత్రి అంటూ ఒకటి ఉంటుంది, గుర్తుందా?
అయ్యో, అది ఎలా మర్చిపోగలనయ్యా?
అయితే ఆ రాత్రి ఏమేం చేశారో చెప్పండి.
ఎలా చెప్తానయ్యా, సిగ్గేస్తుంది.
పెళ్ళానికి లొంగి ఉండడానికి సిగ్గులేదు. ప్రతి మగవాడి భవిష్యత్తు ఆ తొలి రాత్రి మీదే ఆధారపడి ఉంటుంది. ఆ రాత్రి వివరాలు నాకు చెప్తే మీ వీక్ పాయింట్ ఎక్కడో, మీరెక్కడ దెబ్బతిన్నారో నాకు తెలుస్తుంది. దాన్ని బట్టి నా సలహా నేను చెప్పగలను.
అలాగా? అయితే చెప్తాను. ఫస్ట్ నైట్ మంచి టెన్షన్తో గదిలో వెయిట్ చేస్తున్నానయ్యా.
అంతా మామూలుగా అందరి శోభనాల్లాగే జరిగిందే, మరి ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయిందబ్బా?
అది తెలిస్తే నీ సలహా ఎందుకు అడుగుతానయ్యా?
సర్లే, ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పండి.
ఆ రోజు ఆగస్టు పదిహేను.
తొత్తెరికిని ఆగస్టు పదహైదు స్వతంత్ర దినం అన్నంత మాత్రాన మరీ పెళ్ళానికి అంత స్వతంత్రం ఇస్తారా?
తెల్లదారులు కూడా అర్ధరాత్రే కదా స్వతంత్రం ప్రకటించింది.
సరే, రాత్రి సంగతి వదిలేయండి, పగలేం చేశారు?
ఆ రెండో రోజు అది ముని.
తన హనీమూన్లో ఏ మగవాడైనా గుర్రు పెట్టి నిద్రపోతాడా? కుంభకర్ణుడు కూడా ఇంత దరిద్రమైన పని చేసి ఉండడు.
మరి నీ ఫస్ట్ నైట్ ఇలాంటివేం జరగలేదా?
మనక ఇలాంటివా? నా ఫస్ట్ నైట్ లక్ష్మి పాలు చేత పట్టుకుని గదిలోకి వచ్చింది, అంతే. అది అలా నా పెళ్ళాన్ని గ్రిప్లో పెట్టుకున్నాను.
ఆ టెక్నిక్ ఏదో నాకు కూడా చెప్పవయ్యా. ఇవాళ జీతాల రోజు, తొందరగా వెళ్ళకపోతే నా చేత గోడ కుర్చీ వేయిస్తుంది మావిడ.
అంటే మీ జీతం అంతా మీ ఆవిడకే ఇచ్చేస్తారా?
సీల్ కవర్ అలాగే ఇచ్చేయాలి. ఇచ్చేస్తే మెచ్చుకొని ఒక యాభై రూపాయలు నాకు పాకెట్ మనీగా ఇచ్చేస్తుంది.
ఆహాహా, ఎంతటి మహానుభావులు సార్. మగ జాతంతా మీ కాళ్ళకి దండం పెట్టాలి. ఎక్కడ సార్ మీ కాళ్ళు?
పర్లేదు పర్లేదు.
చ ఊరుకోండి సార్,
అయ్యో కవర్ చెప్పేసావేంటి? మావిడ నా డొక్క చెప్పేస్తుందయ్యా.
ఎక్కువ మాట్లాడితే గొప్ప పగలగొట్టండి.
కొట్టడమా? నేనా మా ఆవిడని కొట్టడమా?
అవును సార్.
అమ్మో, నా వల్ల కాదయ్యా, నా వల్ల కాదు.
సార్, పొగ తాగనివాడు దున్నపోతై పుట్టున్ అన్నాడు గిరీశం. పెళ్ళాన్ని కొట్టనివాడు పంది పిల్లై పుట్టున్ అంటున్నాడు ఈ శివరాం. ఒకసారి కొట్టి చూడండి, కాళ్ల బేరానికి రాకపోతే నన్ను అడగండి.
ఏమిటో నాకు దడా వణుకు ముచ్చోట్లు వస్తున్నాయి. ఎందుకైనా మంచిది, నువ్వు కూడా నాతోరా.
నాకు డ్రామా రిహార్సల్స్ ఉన్నాయి, నేను వస్తాను.
డ్యూటీలో ఉన్నప్పుడు నేను లీవ్ ఇస్తాను లేవయ్యా, ప్లీజ్ నాతో రావయ్యా ప్లీజ్.
ఆల్ రైట్, కానీ ధైర్యంగా ఉండండి. ఈ రోజు ఒక మేకపిల్ల పులవబోతుంది.
నువ్వు చెప్పింది కనుక రివర్స్ అయితే మేకపిల్ల పులి అవ్వదు, బిర్యానీ అవుతుంది.
రండి సార్. అదేమిటి సార్ రిజిస్టర్ మీద సంతకం పెడుతున్నారు?
ఏం చెప్పమంటావయ్యా, అది నా కర్మ. ఇంట్లోంచి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు గూర్ఖా దగ్గర సంతకం పెట్టాలని మా ఆవిడ ఆర్డర్స్ పాస్ చేసింది.
ఛా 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 ఛా, మీకు గుండె లేదనుకున్నాను, వెన్నెముక కూడా లేదు.
ఉందయ్యా, కాకపోతే కాస్త బెండ్ అయింది అంతే.
రండి సార్. పర్ర.
ఎవరది?
అది అది
నేను క్లర్క్గా పనిచేసే ఆఫీస్లో ఈయన ఎండీగా పనిచేస్తున్నారు.
శివరాం, నేను ఎండీగా పనిచేసే ఆఫీస్లో నువ్వు క్లర్క్గా పనిచేస్తున్నావయ్యా. కొంచెం రివర్స్ చేసి చెప్పాడు. ఆఫీస్ ఫైల్స్ చెక్ చేద్దామని వెంట తీసుకొచ్చాను.
అయితే మాత్రం ఆఫ్టర్ ఒక క్లర్క్ గాన్ని మన ఇంటికి తీసుకొస్తారా?
ఏమిటో ఆ కంగారు? నువ్వు గుమాస్తాగాడి అని పుట్టావా? నేను మనిషినే అని ధైర్యంగా చెప్పు.
బాబాయ్,
నేను బజార్ వెళ్ళొస్తాను.
జీతం కవర్ తీసుకుని పైకి రండి.
చూసావుగా, శూర్పణఖ, తాటకి వగైరా వగైరా రాక్షస వంశంలో జన్మించింది. ఇప్పుడు చెప్పు, నువ్వు దీంతో కాపురం చేయగలవా?
ఏంటి మీరు వదిలించుకొని నాకు తగిలించాలని చూస్తున్నారా?
శివరాం, టెన్షన్ తెప్పించకు. What I mean, ఇలాంటి దాంతో నువ్వు కాపురం చేయగలవా అని.
అమ్మో, నా వల్ల కాదు.
నా దుస్థితి ఏమిటో తెలిసింది కదా, ఇప్పుడు చెప్పు ఏం చేయమంటావు?
చించిన కవర్ తీసుకెళ్ళి ఇచ్చేయండి.
అమ్మో, తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతుందయ్యా.
అయితే మీరు తిట్టండి సార్, మరీ ఎక్కువ మాట్లాడితే గొప్ప అలవాటండి.
అంతేనంటావా?
అంతే.
ఏమిటో భయం వేస్తున్నట్టుందయ్యా.
ఎవరైనా ఒక మహావీరుని తలుచుకోండి, ధైర్యం అదే వస్తుంది.
ఇంకెవరున్నారు మహావీరుడు? ఆంజనేయ స్వామి. జై వీరాంజనేయ. ఏమిటో ధైర్యం వస్తున్నట్టే ఉందయ్యా.
అదే ఊపులో వెళ్ళండి. May God bless you.
ఏమిటి కవర్ చింపుందేమిటి?
అంతే, అది అలా చింపే ఉంటుంది.
ఎంత ధైర్యం, నన్నే ఎదిరిస్తారా?
అదేమిటో చాలా సడన్ గా ధైర్యం వచ్చేసింది నాకు.
ఎవరు నడికి కవర్ చింపారు?
అది నా డబ్బు, నా ఇష్టం. నాకు తిక్కరేగిందంటే కవరే కాదు, లోపల నోట్లు కూడా చింపేస్తాను.
అది గురు, తుమ్ము తులిపే గురు.
పిల్లల ఏమిటా బెకిల్ నవ్వు? ఆపండి.
ముందు నీ నసాపమే.
నన్ను నాకంటారా? ఆప వే అంటారా?
వే అంటానే, వసే అంటానే, ఏమి టే అంటానే, ఏమేమే అంటానే, ఏమేమో అనేస్తానే. అది నా ఇష్టం. ఏం చేస్తావే?
ఏం చేస్తానో ఇప్పుడు చూడండి.
ఏమిటో చూసేది? నువ్వే చూడు, ఆ తర్వాత ఏడు.
ప్రతి పిల్లి ఏదో ఒక రోజు పులి అవుతుంది. ఊరుకోండి మేడం, ఊరుకోండి. కుటుంబం అన్నాక ఇలాంటి కలతలు వస్తూనే ఉంటాయి. కొట్టింది ఎవరో కాదు కదా, మీ భర్తే కదా.
నేను అందుకు ఏడవడం లేదయ్యా.
మరి
మా ఐదేళ్ల దాంపత్య జీవితంలో ఎన్నడూ ఇలా జరగలేదు. ఎప్పుడూ నేను ఆయన మీద చేయి చేసుకోలేదు. పాపిష్టిదాన్ని. ఇవాళ ఆయన్ని కొట్టాను. ఆయన్ని కొంచెం ఓదార్చవయ్యా.
రామ్, నిన్ను తగలయ్యా పొయ్యిలో పెట్ట నిన్ను.